Chiranjeevi నటవారసుడుగా తెలుగు తెరకు చిరుత సినిమాతో ఎంట్రీ ఇచ్చారు రామ్ చరణ్. తర్వాత తన రెండో సినిమాతోనే తెలుగు ఇండస్ట్రీ రికార్డ్స్ ని బ్రేక్ చేశారు. అందులో రామ్ చరణ్ చెప్పిన డైలాగ్స్ మాత్రం సూపరే అని చెప్పాలి. ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి పంపించు, చీకటి కడుపును చీల్చుకుంటూ నువ్వు మళ్ళీ పుడతావురా భైరవ. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను మాట్లాడేది రామ్ చరణ్ కాజల్కి మంచి హిట్ అందించిన రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మగధీర సినిమా గురించి అని. ఇప్పుడంతా బాహుబలి ఫీవర్ నడుస్తుంటే సడన్ గా మగధీర గురించి వార్త ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? దానికి పెద్ద స్టోరీ ఉందండి. Dhoni cinema hero Sushant Singh Rajput, Mahesh Babu one Nenokkadine cinema heroine Kriti Sanon, వీరిద్దరూ జంటగా రూపుదిద్దుకుంటున్న సరికొత్త బాలీవుడ్ చిత్రం రప్తా విడుదలకు సిద్ధంగా ఉంది ఈ సినిమా. ఇంతలో ఓ వివాదంలో ఇరుక్కుంది. ట్రైలర్ విడుదలైనప్పుడే ఆడియన్స్ అందరూ మగధీర సినిమాలోని సన్నివేశాలు కాపీ కొట్టారని కామెంట్లు చేశారు. ఇప్పటి వరకు మగధీర చిత్ర నిర్మాతలు స్పందించలేదు. కానీ ఇప్పుడు మగధీర నిర్మాత అల్లు అరవింద్ గారు ఈ చిత్రంపై కాపీ చేశారంటూ హైదరాబాద్ కోర్టులో కేసు వేశారు. కోర్టు ఏమని తీర్పిస్తుందో వేచి చూడాలి. ఇక ఇదిలా ఉండగా ఇటీవల ఒక ఇంటర్వ్యూలో సుశాంత్ సింగ్ రాజ్పుత్ కృతి సనన్ను మీ సినిమా తెలుగు మగధీర సినిమాకి కాపీగా ఉంది కదా అని అడిగారు. దీంతో వాళ్ళు ఫైర్ అయి సినిమా కథేంటో మాకు తెలుసు, డైరెక్టర్ మాతో చర్చించారు, కాపీ ఏం లేదు, మీరు తప్పుగా ప్రచారం చేయకండి, సినిమా విడుదలైన తర్వాత మీకే తెలుస్తుంది, అప్పటి వరకు ఎటువంటి వదంతులు వద్దు అన్నారు. ఇక అలానే ఈ సినిమాపై అల్లు అరవింద్ వేసిన కేసుకి కోర్టు ఏ విధంగా పరిష్కారం చెప్తుందో వేచి చూడాల్సిందే. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ హోమ్ పేజ్ పై రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే పక్కనున్న గంట సింబల్ని తప్పకుండా ప్రెస్ చేయండి.